పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్బాయి గారి యొక్క క్యాంపు కార్యాలయాన్ని నిజామాబాద్ అర్బన్ కేంద్రంలో మాజీ పార్లమెంటు సభ్యులు, కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ గారి యొక్క ఇంటి అందు ఆఫీసును ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు రేపటి నుండి నిజామాబాద్ అర్బన్లో కానీ జిల్లాలో కానీ ప్రభుత్వ పథకాల విషయంలోని, ప్రభుత్వ సహాయ సహకారాల విషయంలో ఎలాంటి అవసరాలున్నా క్యాంపు కార్యాలయం 24x7 అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఈ కార్యాలయం ఉపయోగపడుతుంది. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజా సమస్యలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నటువంటి పేదవారికి సంబంధించిన సమస్యలను తీసుకొచ్చి వారికి సాయం చేసినట్టయితే ఒక పక్క మన నాయకుడు షబ్బీర్ భాయ్ కానీ, మరొక పక్క మన పార్టీకి కానీ మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ ఆఫీసును మనం వినియోగించుకొని ప్రజలు ఇబ్బందులు ఉన్నటువంటి వారికి సమస్యలు పరిష్కరించడంలో మనం అందరం తోడ్పడదామని ఈ సందర్భంగా కార్యకర్తలకు మీ సమస్యలను ఇక్కడ విన్నవించుకోవడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి క్యాంప్ ఆఫీసును వినియోగించుకొని ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా పెద్దలు షబ్బీర్ అలీ గారికి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు కేశవ్ వేణు గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి గడుగు గంగాధర్ గారు, రత్నాకర్ గారు, కార్పొరేటర్ రాజేందర్ గారు, కైలాస్ శ్రీనివాస్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కామారెడ్డి గారు, మరియు మిసాల సుధాకర్ గారు, అలాగే ఇక్కడ మన హారూన్ కార్పొరేటర్ గారు, ఖుద్దూస్ భాయ్ సీనియర్ కార్పొరేటర్ గారు, ముజాహిద్ ఎక్స్ కార్పొరేటర్ గారు, నజీబ్ గారు, ఫహీం డిప్యూటీ మేయర్ గారు, ఇంకా మున్సిపల్ కార్పొరేటర్స్ ఇంకా ఉన్నారు, భక్తవత్సలం గారు, ఇంకా మరి ఆకుల వచ్చాయిరా. మరి ఈరోజు నేను గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుతో సహా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ డిపార్ట్మెంట్కు సలహాదారుగా ఉన్నాను. మరి ఈ డిపార్ట్మెంట్స్లో 95% బీదవాళ్ళేనే ఉంటారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎక్కువ మట్టుకు. వాళ్ళని అందరినీ ప్రతి చిన్న మాటకి హైదరాబాద్ రావాలా, గవర్నమెంట్ పథకాల విషయంలో మరి అలాంటి పథకాలకు వాళ్ళకు అందించాలంటే వాళ్ళకు డబ్బులు తక్కువ ఖర్చు కావాలనే ఉద్దేశంతో నేను ఈడ ఒక క్యాంప్ ఆఫీస్ ఉంటే బాగుంటుంది అడ్వైజర్గా అని ఆలోచన చేసి మా జిల్లా కాంగ్రెస్ నాయకులతో చర్చించి మరి మధు యాష్కి గారు ఎక్స్ ఎంపీ గారి ఈ ఇంట్లో గతంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్లో నేను అసెంబ్లీలో ఇక్కడనే ఉన్నాను. మరి అడగగానే మధు గారు, షబీర్ భాయ్ పార్టీ విషయంలో మీరు వాడుకోండి, కంపల్సరీ చేయండి అన్నారు. మరి ఇక్కడ నుంచి ఒక పిఏగా ఇక్కడనే ఉంటారు, టైపిస్ట్ ఉంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్గా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, బీమార్ హాస్పిటల్లో ఉంటే ఎల్ఓసి కానీ, లెటర్ ఆఫ్ క్రెడిట్ కానీ, కొన్ని ఇప్పుడు రాబోయే దినాల్లో రేషన్ కార్డు మొదలవుతున్నది, కొత్త ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి అలాగే గవర్నమెంట్ సంక్షేమ పథకాలకు అవసరం ఉన్న ఇక్కడ ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళకి సంబంధించిన ఫారాలు కానీ అప్లికేషన్ ఫామ్ కానీ జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో కూడా అందుబాటులో ఉంటుంది. దాంతో సహా నా దగ్గర కూడా ఉండి వాళ్ళకు నయా పైసా జిరాక్స్ సెంటర్ పోకుండా ఇక్కడనే జిరాక్సు, ఇక్కడనే వాళ్ళకు మన ఫామ్ నింపించి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఎందుకంటే బీద ప్రజలకు ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అనగానే బీదోళ్ళ ప్రభుత్వం ఈ గవర్నమెంట్. ఎంతవరకు మేము సహకరించగలుగుతామో అంతవరకు వాళ్ళకు సహకారం అందజేయాలి. కానీ మధ్యలో ఫారాలు అమ్ముడుపోతున్నాయి, లేకుంటే మన జిరాక్స్కి ఇన్ని పైసలు అయిపోతున్నాయి, అలాంటిది ఏం కానీయకుండా చేయాలనే ఉద్దేశంతో నా క్యాంప్ ఆఫీసు ఫుల్ ప్లేజ్గా రేపల్లుండి అఫీషియల్ నుంచి మా కంప్యూటర్ ఆపరేటర్సు అండ్ రైటింగ్స్ పిఏగా అన్ని అపాయింట్మెంట్ జరుగుతుంది 4-5 దినాల్లో. ఈ అపాయింట్మెంట్స్ జరిగిన తర్వాత ఇక్కడ ఫుల్ పని జరుగుతుంది. జిల్లా కాంగ్రెస్ కానీ ఇది కానీ అన్నీ ఏది వేరే వేరే కాదు. అక్కడ సామాన్యంగా కొన్ని ఇది అధికారం ఇక్కడ మేము పిలిపించుకోవచ్చు, అధికారాలను మాట్లాడవచ్చు, ఈ స్కీమ్ గురించి వివరాలు తీసుకోవచ్చు. జిల్లా కాంగ్రెస్ టోటల్గా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు జరుగుతుంది. ఇది మల్టీపర్పస్గా ఉంటుంది, కార్యక్రమాలు ఉంటారు, అలాగే గవర్నమెంట్ పని కూడా జరుగుతుంది ఇక్కడ నుంచి. అయితే ఎంతవరకు అయితే ఇది అది అని కాదు, రెండు ఒకటే. ఇవాళ ఈ క్యాంప్ ఆఫీస్ కూడా మా ఇనాగ్రేషన్ చేసింది మా జిల్లాకు మా సీనియర్ నాయకుడు 11 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్గా చేసిన గడుగు గంగాధర్ గారి చేతిలో నా ఆఫీస్కి ఇనాగ్రేషన్ చేయడం అంటే ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. మా గంగాన గారు మా ఆఫీస్ ప్రారంభం చేసినారు. అంటే ఉద్దేశం ముఖ్యంగా మా బీద అడుగడుగుల అట్టడుగుల ఉన్న బీద వాళ్ళకు సాయం చేసేందుకే మన అన్ని మా ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు. దాని భాగంగానే ప్రాక్టికల్గా ఇలా గడుగు గంగాధర్తో మా ఆఫీస్ ప్రారంభం కూడా ఆయన చేతిలో చేపట్టింది. ఈ ఆఫీస్ కార్యక్రమంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు రెగ్యులర్గా కూర్చుంటాను, లేకుంటే మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఒక పేరు చెప్పి ఒకటి కాకుండా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్తో సహా అందరు వచ్చి ఇక్కడనే ఎక్కువ సమయం ఉండి ప్రజాసేవల్లో సమయం ఇక్కడ కేటాయించాలా. ఆడ మా డిస్ట్రిక్ట్ కాంగ్రెస్లో కూడా ఉండాలా, ఈడ కూడా ఉండాలా. అధికారులను పిలిపించి మాట్లాడేటప్పుడు క్యాంప్ ఆఫీస్లో కూర్చొని పిలిపించుకొని మాట్లాడవచ్చు. ఎందుకంటే వాళ్ళకు కొన్ని లిమిట్స్ ఉంటాయి, పార్టీ ఆఫీసులో వచ్చేటందుకు కొన్ని కష్టాలు ఉంటాయి. ఇది గవర్నమెంట్ క్యాంప్ ఆఫీస్ కాబట్టి ఇక్కడికి వచ్చి మనము ప్రజలకు సేవ చేసేందుకు ఇంకా వేరే కార్యక్రమాలు కాదు. మరి ఇవాళ నేను ప్రారంభం చేస్తున్నాను. మీరంతా మీడియా సోదరులు, ఇక్కడ మా corporators, ex corporators, Congress divisional presidents and ఇతర ఇతర సంస్థలు ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్కు సంబంధించిన అందరూ వచ్చినందుకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు ఏమైనా క్వశ్చన్స్ అడిగితే అడగండి. फिर से बोल रहा हूँ मैं, निज़ामाबाद अर्बन कॉन्स्टिट्यूंसी के लिए एक कैंप ऑफिस, आप जानते हैं कि मैं गवर्नमेंट ऑफ तेलंगाना का adviser SC, ST, OBC, minority 3 department का मैं एडवाइज़र हूँ। मेरा यहाँ पर ऑफिशियल ऑफिस, कैंप ऑफिस यहाँ रहेगा। मैं भी जब भी आऊँगा यहीं ठहरूँगा और इस ऑफिस के अंदर यहाँ कंप्यूटर रहेगा, यहाँ ज़ेरॉक्स मशीन्स रहेंगे, यहाँ पूरा इंफ्रास्ट्रक्चर में गरीबों को यहाँ से जैसा कि CM relief fund है, वो हैदराबाद ला रहे बेचारे, वह एक दिन ठहरना पड़ता मेरे लिए। उसके बजाय यहीं पे पूरा डॉक्यूमेंट हम CM relief fund का हो, LOC letter of credit, बीमार कोई दवाखाने में हो या फिर शादी मुबारक हो, लक्ष्मी कल्याणम हो, इसके साथ साथ राशन कार्ड नया देने का हो, नया घर का अलाटमेंट हो, जो अर्बन के काम हैं, डिस्ट्रिक्ट कांग्रेस ऑफिस भी चलेगा, पैरेलल ये भी चलेगा। डिस्ट्रिक्ट कांग्रेस ऑफिस में कार्यकर्ताओं का मीटिंग वगैरह चलेगा। ऑफिशियल से बात करने का है तो हमारे कांग्रेस के जो बड़े हैं लीडर्स हैं, अभी चेयरमैन भी है, जैसे हमारे मोहन रेड्डी डिस्ट्रिक्ट प्रेसिडेंट भी है, चेयरमैन भी है, गवर्नमेंट का होदा भी है। ऐसे लोग ऑफिसरों को बुला के पार्टी ऑफिस में नहीं बात कर सकते, तो यहाँ पर बुलाकर यहाँ बैठकर कोई आके हमको पूछते तो भाई ये स्कीम कैसा है, वो ऑफिसरों को बिठा के हम बात करेंगे और उन लोगों से हम काम करेंगे।
సందీప్,
इसीलिए आज मैं हमारे गड़गू गंगाधर साहब डिस्ट्रिक्ट जनरल सेक्रेटरी के ज़रिए उनके हाथों से हमारा स्टेट के ऑफिस इनाग्रेशन हुआ है। एक 4-5 दिन के बाद हमारा ऑफिस फुल प्लेज यहाँ पर गरीबों के लिए, उनके एक्टिविटीज़ के लिए और CM relief fund के लिए यहीं पे होगा। हैदराबाद तक वो लोग आने की ज़रूरत नहीं है, यहाँ पर ही सब करके दूंगा मैं।
మా డివిజన్ నంబర్ 11, 12 నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు అట్టహాసంగా ప్రారంభించిన జీరో బిల్ 200 యూనిట్ల దాకా ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో కొంతమందికి అక్కడ ఆ ఏరియాలో రావట్లేదు. అటువంటి వివరాలు మా నాయకుడు అక్కడ లోకల్గా ఉన్న రబ్బానీ గారు కలెక్ట్ చేసుకుని ఆ అప్లికేషన్లు ఇప్పుడు షబ్బీర్ అలీ గారికి ఇస్తున్నారు. అవి వాటిని సమస్య పరిష్కరించే విధంగా షబ్బీర్ అలీ గారు మన